Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం వైసీపీకి పట్టిన శని సజ్జల. ఈ జగన్మోహన్ రెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డిని వదిలిపెట్టకపోతే వైసీపీ పార్టీ ఇక క్లోజ్ అని క్యాడరే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే స్వయాన అంటున్న మాటలు ఇవి. నిజంగా జగన్మోహన్ రెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డిని ఎందుకు వదిలించుకోలేకపోతున్నాడు? నిన్న మొన్నటి వరకు వచ్చిన కొన్ని వార్తల ప్రకారంగా చూస్తే ఈ సజ్జల రామకృష్ణారెడ్డిని త మన బాధ్యతల నుంచి తప్పించేసి పులివెందులకు సంబంధించిన సతీష్ రెడ్డిని తీసుకొచ్చి పెట్టారు అనే వార్తలు కూడా వచ్చాయి. వాటన్నిటి తరువాత మరి జగన్మోహన్ రెడ్డి నిన్న పొలిటికల్ అడ్వైజరీ కమిటీ అని ఒక ముప్పై మూడు మందితోటి ఒక అడ్వైజరీ కమిటీని అంతా తయారు చేసి కడవడు పాలల్లో ఒక చిన్న విషం చుక్క వేసినట్టుగా ఈ సజ్జల రామకృష్ణారెడ్డిని తీసుకొచ్చి వాటికి వాళ్ళ ఆ ముప్పై మూడు మంది మీద కోఆర్డినేటర్ కింద పెట్టాడు. ఆ పెట్టగానే రీజనల్ కోఆర్డినేటర్లు మొత్తం ఒకటే గోల్ చేసేశారు. ఈ పొలిటికల్ అడ్వైజరీ కమిటీలో ఉన్న మెంబర్స్ కూడా మొత్తానికి మొత్తం వంద శాతం మంది ఈ సజ్జల రామకృష్ణారెడ్డి వద్దండి అని గట్టిగా జగన్మోహన్ రెడ్డికే చెప్పినట్టుగా కూడా సమాచారం వస్తుంది. చాలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ కార్యకర్తల్లో కావచ్చు, వైసీపీని మోసుకుంటూ వచ్చే కొన్ని వెబ్సైట్లు మరి ఛానల్స్ కూడా కావచ్చు, ఈ సజ్జల రామకృష్ణారెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని శనిని పట్టినట్టు పట్టాడయ్యా, రామేశ్వరం వెళ్ళినా కూడా శనీశ్వరం వదలకుండా తయారైంది అన్నట్టుగా ఈ ఇప్పుడు పరిస్థితి తయారై కూర్చుంది. ఈ సజ్జల కృష్ణ రామకృష్ణారెడ్డి లేకపోతే జగన్మోహన్ రెడ్డి పార్టీని నడపలేడా? పార్టీని నడిపే ఓపిక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి లేదు, చచ్చిపోయిందా అని చాలామంది కూడా అభివర్ణిస్తున్న ఈ సంగతులు మొత్తం ఇప్పుడు బయటకు వస్తూ ఉన్నాయి. వీటన్నిటి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్లోనే పెద్ద చర్చ నడుస్తోంది. అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత ఘోరంగా ఓడిపోవటానికి కనీసం జగన్మోహన్ రెడ్డి కోరుకున్న ఆ ప్రతిపక్ష హోదాకి కావలసిన సీట్లు కూడా రాకుండా నిలువరింపజేసింది కేవలం అంటే కేవలం సజ్జల రామకృష్ణారెడ్డి అని పై స్థాయి నుంచి అట్టడుగు స్థాయి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న అందరూ ముక్త కంఠంతో చెబుతున్నా కూడా తిరిగి జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చి ఈ సజ్జల రామకృష్ణారెడ్డినే ఇలా పెద్ద పెట్టేసి కూర్చోబెడతా ఉన్నాడు. దీని మీద జగన్మోహన్ రెడ్డి కూడా కొంచెం ఆలోచించినట్టున్నాడు. ఈ అడ్వైజరీ కమిటీ కో ఈ సమన్వయకర్త కాకుండా వేరే బాధ్యతలు ఇద్దాము అని వేరే బాధ్యతలకు పెట్టినా కూడా అసలు ఈ సజ్జలే వద్దు, ఆయన్ని వెళ్ళగొట్టేసేయండి అని ఏకగ్రీవంగా అందరూ కోరుకుంటున్నారంటే సజ్జల రామకృష్ణారెడ్డి చేసిన పనులు ఎలా ఉన్నాయి అనేది ఒకసారి చూసుకోవాలి. ఎవరెవరికి సీట్లు ఇవ్వాలి అనే దాంట్లో దగ్గర నుంచి అసలు ఈ చుట్టూతా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా చుట్టూతా ఉన్న కోటరీని మొత్తాన్ని ఈ సజ్జల రామకృష్ణారెడ్డి మేనేజ్ చేసి జగన్మోహన్ రెడ్డి దాకా అసలు విషయాన్ని చేరనీయకుండా కొన్ని తప్పుడు ఈ సమాచారంతో జగన్మోహన్ రెడ్డిని తప్పుదోవ పట్టించాడు అనే దాంట్లో కానీ, ఈ సజ్జల రామకృష్ణారెడ్డితోటి ఎవరైతే బాగా ఉంటున్నారో వాళ్ళందరికీ బాగా సీట్లు వచ్చే రకంగా చేస్తే వాళ్ళ మీద ఉన్న తీవ్రమైన వ్యతిరేకత జగన్మోహన్ రెడ్డి కూడా కొట్టేసింది అనే దాంట్లో కానీ, అధికారం ఉన్నప్పుడు అంతకుముందు ఈ విపక్షంలో ఉండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేసిన వాళ్ళు కానీ, జగ జగన్మోహన్ రెడ్డిని మోసుకొని తిరిగిన వాళ్ళందరినీ కూడా రానియకుండా తనకు నచ్చిన వాళ్ళని కావలసిన వాళ్ళందరినీ తీసుకెళ్ళి అక్కడ పెట్టుకొని ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దుస్థితి పట్టిస్తే ఇప్పుడు కూటమి నూట అరవై నాలుగు సీట్లతో అప్రతిహతంగా ఉంది. దాంతోపాటు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ ఇప్పుడు ఆ కూటమిలో కలిసి ఉంది. మనకి ఏం కావాల్సి వచ్చినా మనకి తిరిగి పైన బీజేపీ యొక్క సహకారమే కావాలి. కాకపోతే జగన్మోహన్ రెడ్డిని వదిలేయడానికి బీజేపీ సిద్ధంగా ఉందా లేదా అనేది కనుక ప్రశ్న వస్తే కనుక బీజేపీ స్టాండ్ వేరేగా ఉంటుంది. బీజేపీకి కావలసిన వాళ్ళందరూ, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కావాల్సిన వాళ్ళందరూ బీజేపీలో చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ ఖచ్చితంగా మేనేజ్ చేస్తారు. నిన్నగాక మొన్న ఒక ఎమ్మెల్సీ కూడా వచ్చినప్పుడు ఈ సోము వీర్రాజు ఎమ్మెల్సీ మీద ఇలాంటి ఒక ఇదే బయటకు వచ్చింది. వైసీపీకి బాగా వత్తాసు పలికే నాయకులందరికీ తిరిగి మళ్ళీ పట్టం ఎందుకు అడుగుతున్నారు అనే ఒక పుకార్లన్నీ కూడా బయటకు వచ్చాయి. దాని మీద చర్చ విపరీతంగా జరిగింది. కానీ ఇచ్చిన ఎమ్మెల్సీని వెనక్కి తీసుకోలేరు కదా. బీజేపీ తనంతట తానుగా పలానా వాళ్ళకి ఇవ్వండి అని వస్తే మరి పైన నరేంద్ర మోడీ అభిమతం ఏమిటి అనే దాని మీద కొంత సందిగ్ధం ఉంటే, ఇప్పుడు విజయసాయి రెడ్డి ఈయన స్వయంగా డైరెక్ట్గా పేరు తీసే సజ్జల రామకృష్ణారెడ్డి పేరు తీసే చెప్పకపోయినప్పటికీ కూడా ఈ సజ్జల మీద నెపం పెట్టే వై మరి విజయసాయిరెడ్డి బయటికి వెళ్ళాడు. ఈ విజయసాయిరెడ్డి అలా బయటకు వెళ్ళటం వెనకున్న దురుద్దేశం వేరే ఉండొచ్చు. ఇప్పుడు ఆయన వెళ్ళి బీజేపీ పార్టీలో చేరుతున్నాడు, ఆయన వదిలేసిన ఆ ఎంపీ సీటు తిరిగి మళ్ళీ విజయసాయిరెడ్డికి రాబోతుంది అనేది కూడా ఒక ప్రచారం నడుస్తూ ఉన్నప్పటికీ ఇప్పుడు మళ్ళీ పైన విజయసాయిరెడ్డి చేరాడు అని అంటే ఈ సజ్జల రామకృష్ణారెడ్డి ఇలానే ఉంటే మరి బీజేపీ ప్రాపకం ఎలా సంపాదించటం అనే దాని మీద సందిగ్ధం వచ్చేసి కూర్చుంటుంది కదా. అసలు ఎందుకు జగన్మోహన్ రెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డిని వదిలిపెట్టలేకపోతూ ఉన్నాడు? ఈ సజ్జల రామకృష్ణారెడ్డి మూలానే అసలు మొత్తం జరిగింది అని కార్యకర్తలు ఏకగ్రీవంగా నమ్ముతూ ఉంటే మళ్ళీ ఆయన్ని ఎందుకు తీసుకొచ్చి పెడుతున్నాడు అనే ప్రశ్నకు మాత్రం జగన్మోహన్ రెడ్డి దగ్గర సమాధానం లేదు. క్యాడర్ అయితేనేమి, కింది స్థాయి నాయకత్వం అయితేనేమి, అసలు నియోజకవర్గ స్థాయి నాయకత్వం అయితే ఏమిటి, ఈ జగన్మోహన్ రెడ్డి ఏం చేసినా సరే ఆయన భుజస్కంధాల మీద పోసే ఆయన తాలూకు మీడియా కానీ, సోషల్ మీడియా కానీ, వెబ్సైట్లు కానీ వీళ్ళందరూ కూడా ఏకగ్రీవంగా సజ్జల మీదే ఘోషిస్తూ ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి ఎందుకు శనిలాగా ఈ సజ్జల రామకృష్ణారెడ్డిని తీసుకొచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అట్టానే పెట్టేశాడు అనే క్వశ్చన్కైతే ఎవరి దగ్గర సమాధానం లేదు. కానీ సజ్జల రామకృష్ణారెడ్డి కోణంలో నుంచి ఆలోచిస్తే గనుక జగన్మోహన్ రెడ్డికి సజ్జల రామకృష్ణారెడ్డికి మరి మధ్య ఏం నడుస్తుందో తెలియదు, కానీ సజ్జల జగన్ని మాత్రం గట్టిగానే పట్టాడు. ఏ విషయంలోనైనా సరే సజ్జల కావలసిందే జగన్మోహన్ రెడ్డికి అనే ఒక దీన్ని జగన్మోహన్ రెడ్డి దగ్గర క్రియేట్ చేసుకోవటం మూలానే ఇలాంటి పరిస్థితి అంతా వచ్చింది. ఇప్పుడు ఈ సజ్జలను చూపించి బయటకు వెళ్ళిపోయే వాళ్ళు ఇంకెంతమంది తయారవుతారో, ఆల్రెడీ ఇప్పటికీ వెళ్ళిన వాళ్ళందరూ ఆయన పేరే చెప్పి వెళ్తూ ఉన్నారు. ఈ నెపంతో ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టో లేకపోతే జగన్ను వదిలించుకునో బయటకు వెళ్ళదలుచుకున్న వాళ్ళకి మరొక అస్త్రం ఇచ్చినట్టు అయిపోలేదు జగన్మోహన్ రెడ్డి. మరి వైసీపీకి మరి సజ్జల రామకృష్ణారెడ్డి శనిలాగా తయారయ్యాడు అని అంటే ఇందుకుగాక వేరే ఎందుకంటారు? ఇదే ఈరోజు kundabaddalu.